Welcome to my channel. నేను ఈరోజు పప్పు బూరెలు వండుతున్నాను. ఆయిల్ పోసుకొని కాగని
ముందు ఒక రోజు ముందు పప్పు నానబెట్టుకొని కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు బియ్యం పోసేసుకొని నానబెట్టుకొని పొద్దున్నే రుబ్బుకోవాలి. దాంట్లో కొంచెం బెల్లం, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి.
ముందు పప్పుని ఉడకబెట్టేసుకొని మిక్సీ చేసుకొని బెల్లం పాకం పెట్టుకోవాలి. ముందు ఇలాగ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. నేను ముందు ఒకరోజు ముందే నేను చేసి పెట్టుకున్నాను.
దీంట్లో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని మొత్తం
ఈ సైజు ఉండల కింద చేసుకోవాలి. మొత్తం అన్నీ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఈ సైజు ఉండల కింద చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలితే అన్నీ చేసుకోవాలి. పిండిలాగా రుబ్బుకోవాలి. కప్పు పప్పు, ఒక గ్లాస్ పప్పు అయితే కనుక 2 గ్లాసులు బియ్యం పోసుకొని రుబ్బుకోవాలి. అప్పుడే బూర్లు మెత్తగా ఉంటాయి. ఇలా బాగా కలుపుకోవాలి. నూనె కాగిందో లేదో చెక్ చేసి ఇవన్నీ బూర్ల కింద వేసుకోవాలి.
మిగతా పిండి అంతా కూడా ఇలాగ వేసేసుకోవాలి.
పప్పు బూరి రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ మటుకు ఇవ్వండి ప్లీజ్.